హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి మటన్ గ్రేవీ చేసి చూపిస్తున్నా. ఎప్పుడు mutton తెచ్చుకున్నా పర్ఫెక్ట్గా టేస్టీగా రావాలంటే ఒకసారి ఈ విధంగా గ్రేవీ వచ్చేలా చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. రోటీ, చపాతీ, ప్లెయిన్ పులావ్లోకి కూడా చాలా బాగుంటుంది. తక్కువ మటన్తో ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా ఒకసారి ఈ మసాలా పెట్టి చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మటన్ గ్రేవీ ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు మటన్ గ్రేవీ చేసుకోవడానికి ముందుగా mutton మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న మటన్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి, నీ స్మెల్ రాకుండా. నేనైతే 400 గ్రాముల వరకు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న మటన్ని ముందుగా మ్యారినేట్ చేసుకోవడానికి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నప్పుడు తక్కువే వేసుకోండి, మళ్ళీ కర్రీ కుక్ చేసుకున్నప్పుడు ఆ టైంలో వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. 1 టీ స్పూన్ కారం, ఇంకొక 1 టీ స్పూన్ కాశ్మీరీ లాల్ మిర్చ్ పౌడర్ వేసుకోండి. చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. 2 స్పూన్స్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల mutton కూడా బాగా టెండర్గా కుక్ అవుతుంది. సాల్ట్, పసుపు, కారం, పెరుగు వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పీసెస్ అన్నిటికీ ఈ కారం, సాల్ట్, పసుపు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మ్యారినేట్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మసాలా పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మెయిన్గా మసాలా పేస్ట్ అనేది బాగా చేసుకుంటే మటన్ గ్రేవీ చాలా బాగా వస్తుందండి. గ్రేవీ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కర్రీ చేసుకున్నప్పుడు ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి, అలానే మసాలాలో పేస్ట్ కూడా ఎక్కువ వేసుకుంటే మీకు క్వాంటిటీ ఎక్కువగా కనిపిస్తుంది. ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని 1 చెక్క, 2 యాలక్కాయలు, 3 వరకు లవంగాలు, 1 టీ స్పూన్ గసగసాలు, 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర, ఒకటి మీడియం సైజ్ టమాటా తీసుకొని ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా, మసాలా పేస్ట్ చేసుకోవడానికి కూడా ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువనే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఫైన్ పేస్ట్లో మిక్సీ చేసుకోవాలి. నేనైతే ప్రెషర్ కుక్కర్లో చేసి చూపిస్తున్న. కర్రీ కూడా చాలా తొందరగా కుక్ అయిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నాక 2 to 3 spoons వరకు ఆయిల్ వేసుకోండి. nonveg curry ఎప్పుడు చేసుకున్నా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒకటి బిర్యానీ ఆకు వేసుకున్నాక 3 వరకు ఉల్లిపాయలు ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్స్ ఫ్రై చేస్తున్నప్పుడే 3 వరకు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోండి. పుదీనా వేసుకోవడం వల్ల పుదీనా ఫ్లేవర్ వచ్చి మటన్ గ్రేవీ ఇంకా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా, ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీ చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఆనియన్స్ కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయాయి. ఇదే టైంలో ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న mutton వేసుకోండి. mutton మొత్తం వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా mutton మొత్తం అంతా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోండి. 2 నిమిషాలు అయ్యాక ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని కింద అడుగంటకుండా కింద నుంచి పైకి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదా, mutton ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. ఈ టమాటా పేస్ట్ వేసుకున్నాక mutton లోపల నుంచి వాటర్ రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్తోనే ఒక 20% కుక్ అయిపోద్ది mutton. ఇలా మసాలా పేస్ట్ వేసుకున్నాక మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడు 5 నిమిషాలు అయ్యాక మూత తీసుకొని కలుపుకోండి. చూడండి, mutton లోపల నుంచి వాటర్ సపరేట్ అవుతుంది కదా, ఈ వాటర్తోనే ఒక 20% కుక్ అయిపోద్ది. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు mutton మసాలా వేసుకోవాలి. mutton మసాలా పౌడర్ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న మటన్లో ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. 400 గ్రామ్స్ కదండి mutton, పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకుంటే సరిపోద్ది. అదే కొంచెం ముదురు mutton అయితే ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4 to 5 whistles పెట్టుకుంటే mutton చాలా బాగా కుక్ అవుతుంది. 5 విజిల్స్ కంప్లీట్గా అయ్యాక కుక్కర్ కొంచెం చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోండి. కుక్కర్ మూత తీసుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని చూసారు కదా, కొంచెం లిక్విడ్గా ఉంది. ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోద్ది. మీకు ఇంకా కొంచెం సూప్లా కావాలనుకుంటే ఇదే టైంలో దించేసుకోవచ్చు. ఇంకా కొంచెం దగ్గరికి థిక్ గ్రేవీలా రావాలంటే ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేస్తున్నప్పుడే 1 టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు కుక్ చేసుకోండి. కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెం పైన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కర్రీ ఎప్పుడైనా ఉడుకుతున్నప్పుడే కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ పట్టి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది లాస్ట్లో వేసుకుంటారండి, అలా కూడా వేసుకోవచ్చు. కొంచెం ఇలా ఉడుకుతున్నప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఈ విధంగా కుక్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా, వేడి వేడి మటన్ గ్రేవీ రెడీ అయిపోయింది. చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా కుక్కర్లో చేసుకున్నారంటే చాలా తొందరగా కూడా అయిపోద్ది. తక్కువ మటన్తో ఎక్కువ గ్రేవీ రావాలనుకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మసాలా పెట్టి చాలా బాగుంటుంది. ఈ కర్రీ కాంబినేషన్గా రోటీ, చపాతీ, పులావ్, బగారా అన్నం దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చూడండి, మటన్ పీస్ కూడా బాగా కుక్ అయింది కదా. చూసారు కదా, మటన్ మసాలా గ్రేవీ కర్రీ ఇలా ప్రెషర్ కుక్కర్లో చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana Foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.